Hi hello welcome to Priya home cooking. ఈరోజు సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే లడ్డూని చూపించబోతున్నానండి. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డూని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి పెద్ద టైం కూడా పట్టదండి. కేవలం థర్టీ మినిట్స్లో ఈ లడ్డూని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా ఈ లడ్డు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ వేసుకోవాలి అండి. ఇక్కడ నేను ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకుంటున్నాను. ఈ రవ్వని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలండి. ఈ రవ్వ ఎంత బాగా వేగితే మనకు లడ్డు టేస్ట్ అనేది అంత సాఫ్ట్గా అంత టేస్టీగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఈ రవ్వని బాగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయిస్తే మనకు రవ్వ అనేది మాడిపోతుంది. అందుకనేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా వేయించుకోవాలండి. ఈ రవ్వ బాగా వేయించుకున్న తర్వాత చూపిస్తాను చూడండి. ఈ రవ్వ ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వని ఒక ప్లేట్లో కానీ ఒక బౌల్లో కానీ తీసేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోనే మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకున్నాను కాబట్టి మూడు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. మీరు రెండు కప్పులు గోధుమ రవ్వ తీసుకుంటే ఆరు కప్పుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇక్కడ మూడు కప్పుల వరకు వాటర్ తీసుకొని ఈ వాటర్ని బాగా బాయిల్ చేసేసుకోవాలండి మీడియం ఫ్లేమ్లోనే. ఈ వాటర్ మొత్తం బాయిల్ అయిన తర్వాత మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గోధుమ రవ్వని, ఆ రవ్వని మొత్తం వేసేసుకోవాలి. ఈ రవ్వ మొత్తం వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ రవ్వను వేసిన తర్వాత అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని మూత పెట్టుకొని ఈ రవ్వని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని ఈ రవ్వని బాగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే అడుగు అంటేస్తుందండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని ఈ రవ్వని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ లడ్డు రెసిపీనే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ లడ్డు రెసిపీస్ ఉన్నాయి. మనం ఒకసారి కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. మరొకసారి మూత పెట్టుకొని ఈ రవ్వని బాగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఆల్మోస్ట్ మనకి డ్రై అయిపోయాయి. మరొకసారి అంత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఇక్కడ ఇక్కడ చూసారు కదండి, వాటర్ మొత్తం డ్రై అయిపోయాయి. మనకు రవ్వ అనేది ఆల్మోస్ట్ బాగా ఉడికిపోయింది.
ఇలా ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పులు వాటర్ అయితే సరిపోతుంది. చు ఉడికిన తర్వాత చూపిస్తాను చూడండి. రవ్వ అనేది ఇలా మొత్తం ఉడికించుకోవాలి. ఇలా రవ్వ మొత్తం బాగా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. మీరు ఈ షుగర్ ప్లేస్లో బెల్లమైనా యూజ్ చేసుకోవచ్చు. ఒక కప్పు గోధుమ రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. ఈ షుగర్ మొత్తం వేసాక మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ షుగరు ఈ రవ్వ మొత్తం బాగా మిక్స్ కావాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి లో ఫ్లేమ్లోనే. చూసారు కదండి, ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే మనకు షుగర్ అనేది ఈజీగా మెల్ట్ అయిపోయింది. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు వీటిని మూత పెట్టుకొని ఉడికించుకుందామండి. ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసుకొని చూసారు కదండి, మనకు షుగర్ అనేది ఆల్మోస్ట్ మెల్ట్ అయిపోయింది. ఇందాక మనకు రవ్వ అనేది కొంచెం డ్రైగా ఉంది. ఇక్కడ మనం షుగర్ వేసాం కదా, షుగర్ మెల్ట్ అయిపోయి కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంది కదండి. ఇలా మొత్తం లో ఫ్లేమ్లోనే ఈ లడ్డు అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి. ఈ ఇలాచీ పౌడర్ నేను స్మాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ ఇలాచీ పౌడర్ వేసుకొని మరొకసారి అంత బాగా మిక్స్ చేసేసుకోవాలి లో ఫ్లేమ్లోనే. ఈ లడ్డు అనేది మరి కొంచెం కలర్గా ఉండడానికి ఇందులోకి నేను ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఈ ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఈ ఫుడ్ కలర్ వేయడం వల్ల మనకు మోతీచూర్ లడ్డు అయితే సేమ్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీటిని మోతీచూర్ లడ్డు అని చెప్పినా కూడా ఈజీగా నమ్మేస్తారు. చూడడానికైతే సేమ్ మోతీచూర్ లడ్డులానే ఉంటుంది. ఇలా ఫుడ్ కలర్ వేసుకొని మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి లో ఫ్లేమ్లోనే. ఈ ఫుడ్ కలర్ వేసుకొని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మధ్య మధ్యలో టేస్ట్ కోసం నెయ్యి వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలండి. ఈ నెయ్యి అనేది ఒకటేసారి వేయకుండా ఇలా మధ్య మధ్యలో two to three tablespoon వరకు సరిపోతుందండి టోటల్గా ఈ లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి. మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, మనకు లడ్డు అనేది మరి పూర్తిగా డ్రై కాకోకుండా ఇలా నెయ్యి వేయడం వల్ల మనకు లడ్డు అనేది జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో మోతీచూర్ లడ్డు లాగే ఉండ గోధుమ రవ్వతో లడ్డు అనేది చాలా బాగుంటుంది. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ ప్రిపేర్ చేసేసుకోవాలండి ఈ లడ్డు అనేది. చూసారు కదండి, మనకు ఆల్మోస్ట్ మనకు లడ్డు అనేది రెడీ అయిపోయింది.
మరీ ఎక్కువగా ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే ఈ లడ్డు అనేది కొంచెం డ్రైగా అయిపోతుంది. సో మనకి లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి సో అంత పర్ఫెక్ట్గా రాదు. ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటే మనకు లడ్డు ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే మనము లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకుందామండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఓన్లీ కిస్మిస్ మాత్రమే వేసుకుంటున్నాను. ఈ కిస్మిస్ని కూడా వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంత బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని మనకు కావాల్సిన షేప్లో ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే మనము ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. కేవలం మోతీచూర్ లడ్డుగానే ఉంటుందండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కేవలం త్రీ ఇంగ్రీడియంట్స్తో ఈ లడ్డు అనేది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మనకు గోధుమ రవ్వతో లడ్డు అనేది ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, మనకు లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో సేమ్ మోతీచూర్ లడ్డూలానే ఉంది కదండి. ఇలానే అన్ని లడ్డూని ప్రిపేర్ చేసేసుకొని వీటి అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఏమైనా ఫంక్షన్స్ ఉన్నా లేదంటే ఎన్ని ఫెస్టివల్స్ ఉన్నా అప్పటికప్పుడు ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ మోతీచూర్ లడ్డు అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే అండి, గోధుమ రవ్వతో లడ్డు అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, మనకు గోధుమ రవ్వతో లడ్డు అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలానే అన్ని లడ్డూని ప్రిపేర్ చేసుకొని వీటి అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. చూసారు కదండి, ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ గోధుమ రవ్వతో లడ్డు అనేది ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.